నాగచైతన్య లైఫ్‌లో సమంత అలాగే శోభిత ఇద్దరూ కూడా ఒక మర్చిపోలేని వ్యక్తులని చెప్పొచ్చు. సమంత నాగచైతన్యతో దాదాపుగా 10 ఇయర్స్ పాటు రిలేషన్‌లోనే ఉంది. మొదటగా వాళ్ళిద్దరి పరిచయం సినిమాల ద్వారా స్టార్ట్ అయింది. ఆ తర్వాత వాళ్ళిద్దరి పరిచయం, స్నేహం, ప్రేమ, తర్వాత పెళ్లి వైపు అడుగులు వేసింది. ఇంకా సమంతని ప్రతి ఒక్కరూ కూడా అక్కినేని వారి కోడలని అన్నారు. ఇక నాగచైతన్య, సమంతలు ఇద్దరి రిలేషన్‌షిప్ ఎంత బాగుండేదంటే అసలు చూసేవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అబ్బా! వీళ్ళలాగే ఉండాలి అనుకునేటట్టుగా ఉండేది. కానీ ఏమైందో ఏమో తెలియదు కానీ సమంత, నాగచైతన్యలు విడిపోయారు. ఆ తర్వాత సంవత్సర కాలానికే శోభిత, నాగచైతన్యలు దగ్గరయ్యారు. ఆ తర్వాత సంవత్సరానికే వెంటనే వాళ్ళ మధ్య ప్రేమ, తర్వాత పెళ్లి అన్నీ చకచకా జరిగిపోయాయి. కాకపోతే పెళ్లి చేసుకుంటున్న అంటే పెళ్లి నుంచి విడాకులు జరుగుతున్న సమయంలో చాలామంది సమంతను ట్రోల్ చేశారు. ఎక్కువగా సమంతదే తప్పని, నాగచైతన్య తప్పేం లేదని ఇట్లాగనమాట. అయితే ఎవరిది తప్పుంది, ఎవరిది తప్పు లేదని పక్కన పెట్టేస్తే ఇప్పుడు సమంతకు ఒక బంపర్ ఆఫర్ అని చెప్పాలి. అదేంటంటే ఇప్పటికే సమంత అటు తెలుగు, తమిళం అలాగే పెద్ద పెద్ద స్టార్ హీరోలతో బాలీవుడ్‌లో చేసింది. ఇప్పుడు నెక్స్ట్ హాలీవుడ్‌కి కూడా వెళ్ళబోతుంది. అంటే ఇంగ్లీష్ వెబ్ సిరీస్‌తో పాటుగా తను ఒక ఇంగ్లీష్ మూవీకి సంబంధించిన ప్రాజెక్ట్ కూడా చేయబోతుంది. కాకపోతే మధ్యలో ఏమైందంటే తనకి మయోసైటిస్ రావడం జరిగింది. దాంతో తను ట్రీట్మెంట్ సంబంధించి కొన్ని రోజుల పాటు ముంబైలో ఉండడం, ఆ తర్వాత అమెరికాకి వెళ్ళడం జరుగుతూ వచ్చింది. అయితే తాజాగా వాళ్ళ నాన్నగారు కూడా చనిపోవడంతో ఇక ఆమె ఎక్కువ కాలం ముంబై అండ్ అమెరికాలోనే ఉంటున్నారు. అయితే ఈ క్రమంలో శోభిత విషయంలో సమంతకు ఒక సూపర్ డూపర్ గుడ్ న్యూస్, అది శోభితకు దిమ్మ తిరిగే షాక్ అని చెప్పుకోవాలి. మనందరికీ తెలిసిన విషయం ఏంటి అంటే శోభితకి హాలీవుడ్‌లో టచ్ ఉంది. తను హాలీవుడ్ సినిమాలు చాలా చేసింది. అయితే ఇప్పుడు ఒక ప్రెస్టీజియస్ హాలీవుడ్ బ్యానర్ వాళ్ళు శోభితని కాదని చెప్పి ఆ ప్లేస్‌లో సమంతను హీరోయిన్‌గా తీసుకున్నారనమాట. అయితే తనకి అనారోగ్య కారణంగా కొన్ని రోజుల పాటు సినిమాలకు బ్రేక్ ఇచ్చింది కదా సమంత. ఇప్పుడు తాజాగా తన సిక్స్ ప్యాక్ ఫోటో షూట్ చూసి ప్రతి ఒక్కరు షాక్ అయిపోయారు. తనకి ఒకటి కాదు 2, 3 హాలీవుడ్ సినిమా అవకాశాలు కూడా రావడం జరిగింది. అయితే దానిలో ఒకటి శోభిత నటించాల్సి ఉందంట. కానీ శోభితను పక్కన పెట్టి సమంత is more deserving అని ఇవ్వడం జరిగిందంట. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.